అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని విశాఖపట్నం పోర్టు ఉద్యోగులు, దాని అనుబంధ సంస్థలు, పూల్ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు ఆత్మీయ కలయిక ఆదివారం ఆనందంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఆ ఉద్యోగుల సంఘ ప్రతినిధులు రోమాల దేవుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగుకి ముందు నుంచి పోర్టులో పనిచేస్తున్న సబ్బవరం మండల ప్రాంత ఉద్యోగులు, పెన్షనర్స్ అధిక సంఖ్యలో ఉన్నారన్నారు. తమ ఉద్యోగుల సంఘాలకు పూర్వ వైభవం రప్పించేందుకు అందరినీ ఒకచోట చేర్చి విశ్రాంత ఉద్యోగులతో సహా వైద్య సేవలంటి అనేక కార్యక్రమాలు సబ్బవరం కేంద్రంగా జరపాలని పోర్టు యాజమాన్య దృష్టికి శిథిలావస్థకు చేరిన భావన సంగతి చెప్పి వారి సహకారంతో అవసరమైతే తమ ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ తో కొత్త భాగం నిర్మిస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పోతల సత్యనారాయణ, రోమాల దేవుడు, సబ్బవరపు వరాహ నరసింహమూర్తి, బేలు పూడి శ్రీరాములు, గొర్లి సత్యనారాయణ, వెంకటరమణ, గొంప అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. నేను పోర్టు ఓవర్స్లో పనిచేస్తూ రిటైర్ అయ్యాను. అయితే ఇప్పుడు ఈ ఇప్పుడు అసోసియేషన్ మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకున్నాం. అందరం కలిసి ఏదో చేద్దాం, చేసేద్దాం అంటే ఏదో సంపాదించాలని కాదండి. మాకు ఒక ఇదే ఏదో అవకాశం మెడికల్ గానే అవనివ్వండి, ఇప్పుడు మా చెప్పినట్టు హాస్పిటల్ డాక్టర్లు అలాగే సైట్ గురించి ఇవన్నీ పోరాడి ఐక్యంగా పోరాడి అందరం కలిసి చేద్దామని ఆలోచనతో దిగామండి. ఇది అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు.
Thank you.
లో సబ్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాను.
పేరు?
అయితే ఇక్కడ రైలుపూడి శ్రీరాములు. అయితే ఇక్కడ సబ్బవరం డివిజన్లో పోర్ట్ ఎంప్లాయీస్, పెన్షనర్స్, పూల్ కళాశీలు ఒక ఆలోచన పెట్టుకున్నాం. ఇక్కడ ఏంటంటే ఒక వెల్ఫేర్ పెట్టుకుంటే రిటైర్ అయిపోయిన వాళ్ళందరూ కలిసి, అంటే రిటైర్ అయిపోయాక ఇక నా వృద్ధాప్యంలో ఉండడం వల్ల వాళ్ళకి ఏదో ఒక చేదోడు వాదోడుగా కలిసిమెలిసి భరోసా ఇవ్వడం అనమాట. మేము ఉన్నాము అని దీంతో సపోర్ట్ చేయడానికి. రెండవది ఇక్కడ హాస్పిటల్ గురించి మనకి పాత రోడ్డు జంక్షన్లో మన వాళ్ళు మన సోదరులు చెప్పినట్టు దాని గురించి ఆ యొక్క శిథిలావస్థలో ఉన్న దానిని పోర్టు యాజమాన్యం దృష్టికి తీసుకుని వెళ్ళి దానిని శుభ్రం చేసుకొని అది
టీ కన్స్ట్రక్షన్.
ఆ పర్మిషన్ తీసుకున్న తర్వాత మనం చేయాలి.
ఆధ్వర్యంలోనే మేము పర్మిషన్ తీసుకొని చేయాలనుకుంటున్నాం. మేము ఇప్పుడు ఒక యాభై మంది అయ్యాము. ఇప్పుడు ఇంకా ఉన్నారు చాలా మంది. సబ్బవరం డివిజన్ అదే మనం ఇక్కడ అక్కడ పనిచేసే వాళ్ళు డిఎల్బి పోర్టు కలిసి రిటైర్ అయిపోయిన వాళ్ళు ఇప్పుడు ఇంచుమించు వచ్చిన వాళ్ళు సగం మంది రిటైర్ అయిపోయాము. ప్రతిమ వాళ్ళు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ఒక రెండు మూడు సంవత్సరాల్లో రిటైర్ అయిపోతారు. వాళ్ళు ఇదందరూ కలిసి మేము అలా కంటిన్యూగా ఉన్నంతకాలం మేము మంచిగా ఈ యొక్క అసోసియేషన్ నడుపుకుందాం అనుకుంటున్నాము.
ఓకే.
దానికి కొంత ఫండ్ మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. తర్వాత ఈ పోర్టు ఆ దాన్ని ఒక స్థానికంగా ఇలాంటి ఆలయాల దగ్గర ఇది కాకుండా మాకంటూ ఒక స్థలం ఉండాలి. ఆ స్థలాన్ని అక్కడ ఎలాగ ఉంది కనుక ముందు తరాల వాళ్ళు పోర్టు యాజమాన్యమే అక్కడ ప్రొవైడ్ చేసింది రాంపురం, పెనుముడుసువాడ అక్కడ అక్కడ ప్రాంతాల్లో.
అవునండి, అవును.
దాని గురించి మేము కొద్దిగా కృషి చేద్దాం అనుకుంటున్నాము. అది అవ్వాలని మా
మల్నాడుపల్లి.
అలాగే ముందు నా పేరు పోత సత్యనారాయణ, నేను పోర్ట్ ఎంప్లాయీ అండి.
నీ పేరు? అతనుడువా?
మరి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. గత మరి రామాదేవుడు చెప్పినట్టు గత సంవత్సరంలో బాగా వెల్ఫేర్ జరిపించుకున్నారు. మరి అనివార్య కారణాల వల్ల దాన్ని పోర్టులో హైయెస్ట్ సబ్బవరం మండలంలో వెల్ఫేర్ అంటే పెద్ద పేరు వెల్ఫేర్గా ఉండేది. దాన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిగా పంచుకోవడం జరగడం సమస్య అయిపోయింది. మళ్ళా అదే పోర్టులో మళ్ళీ సబ్బవరం వెల్ఫేర్గా పునరుద్ధరించడానికి సభ్యులందరూ ఏకమయ్యి మరి ఎవరి మనసులో ఏది వచ్చిందో తెలియదు కానీ సంఘం పెట్టుకుందాం, మరి పెట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ నడిపించుకుందాం అని ప్లాన్ చేసుకున్నాం. అలాగే సంఘం దేనికని అనడానికి వారికి కష్టం జరగవచ్చు, మేలు జరగవచ్చు, రిటైర్మెంట్ రిటైర్ అయిన తర్వాత శ్రమాలు జరగవచ్చు. అన్ని రకాల కలడానికి కూడా ఈ ఈ సంఘాన్ని మళ్ళా పునరుద్ధరించడానికి ప్రార్థించుకున్నాం.
మొత్తం ఎంతమంది ఉంటారు?
మొత్తం అంతకుముందే సబ్బవరం మండలం పెట్టామండి. మరి ఇప్పుడు మండలం అనుకున్నాం, కొద్ది కొద్దిగా ఇంకా జాయిన్ అవుతున్నారు. గత నెలలో మరి జాయిన్ అయితే అందరికీ వంద మంది దగ్గర ఉండొచ్చు. ఇప్పుడు మండలం అనుకున్నాం, మరి మండలం ప్రకారంగా ఇంకా కొంతమంది రాలేదు. వచ్చిన తర్వాత అందరూ కలిసి వంద మంది అవ్వచ్చని మేము అనుకుంటున్నాం.
Thank you.